రాష్ట్ర పీసీసీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన మహేష్ కుమార్ గౌడ్ కార్యవర్గం కూర్పుపై దృష్టి సారించారు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఏఐసీసీ ఇన్ఛార్జ్ కార్యదర్శులతో ప్రత్యేకంగా సమావేశమై చర్చించనున్నారు. పాత కార్యవర్గం, కమిటీలన్నీ రద్దు కావడంతో కొత్తగా పీసీసీ కార్యవర్గం ఏర్పాటు అనివార్యం కావడంతో వీలైనంత త్వరగా పూర్తి చేయాలని నిర్ణయించారు. రాష్ట్రం ఏర్పాటు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీ బలోపేతానికి పనిచేసిన నాయకులకు కార్యవర్గంలో ప్రాధాన్యత ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయించారు.
రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మూడో పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ పదవీ బాధ్యతలు స్వీకరించారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డికి పార్టీకి చెందిన కార్యకలాపాల నుంచి విముక్తి లభించింది. ఇప్పుడు పాలనాపరమైన అంశాలపై రేవంత్ రెడ్డి, పార్టీపరమైన విషయాలపై మహేష్ కుమార్ గౌడ్ పూర్తి స్థాయిలో దృష్టి సారించేందుకు అవకాశం ఏర్పడింది. పీసీసీ అధ్యక్షుడిగా ఆదివారం బాధ్యతలు స్వీకరించిన మహేష్ కుమార్ గౌడ్ ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి, ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షి, ఏఐసీసీ ఇన్ఛార్జి కార్యదర్శులతో ప్రత్యేకంగా సమావేశమవుతారు. ఇప్పటికే పార్టీ కోసం పనిచేసిన నాయకుల వివరాలను పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గాంధీభవన్ నుంచి తీసుకున్నారు. రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, అంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పటి కార్యవర్గాలకు చెందిన పేర్లు, హోదాలతో కూడిన జాబితాను తెప్పించుకున్నారు. వారిలో గడిచిన పదేండ్ల కాలంలో పార్టీ కోసం పనిచేసిన వారి జాబితా కూడా ప్రత్యేకంగా సిద్ధం చేశారు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు పీసీసీ కార్యవర్గంలోకి ఉపయోగపడే స్థాయి కలిగిన, పార్టీ కోసం చురుగ్గా పనిచేసి ప్రభుత్వంలో ఎలాంటి పదవులు పొందకుండా ఉన్న నాయకులు నూట యాభై మంది వరకు ఉన్నట్లు తెలుస్తోంది. కార్యవర్గం లేకుండా పార్టీ కార్యకలాపాలు కొనసాగడం సాధ్యం కాదు. దీంతో వీలైనంత త్వరగా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. ఇప్పటికే సిద్ధంగా ఉన్న పార్టీ కోసం పనిచేసిన వారి జాబితాను ఇవాళ దీపాదాస్ మున్షి, ఏఐసీసీ ఇన్ఛార్జి కార్యదర్శులతో మహేష్ కుమార్ గౌడ్ పరిశీలిస్తారు. అందులో పార్టీ కోసం చురుగ్గా పనిచేయగలిగిన నాయకులను ఎంచుకుంటారు. అందులో కార్యనిర్వహణ అధ్యక్షులుగా నలుగురిని కానీ ఐదుగురిని కానీ నియమించాల్సి ఉంటుంది. వారిలో కూడా మహిళ, రెడ్డి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, సామాజిక వర్గాల నుంచి నియమించాల్సి ఉంటుంది. కార్యనిర్వాహక అధ్యక్షులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా నియమితులు కావచ్చు. అదేవిధంగా మరో పది మంది వరకు ఉపాధ్యక్షులను నియమించే అవకాశం ఉంది. ఇక ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు సంఖ్యాపరంగా గతంలో మాదిరి చాంతాడంత కాకుండా ఆ సంఖ్యను కుదించాలని మహేష్ భావిస్తున్నారు.